Hi friends, welcome back to our channel Aru Naina vlogs. ఈరోజు వీడియోలో నేను మా కన్నె ముత్తైదులకు ఏ విధంగా వాయనం ఇస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. ఈమె వచ్చేసి మా పెద్ద పాప, పేరు నైనా. ఈ వరలక్ష్మి వ్రతం నేను శ్రావణ మాసంలో నాలుగో శుక్రవారం చేసుకున్నాను. ఈ పాప మా యారాలు కూతురు, పేరు ప్రణాళి. మా చిన్న పాపకు బొట్టు పెట్టుకోవడం, పసుపు పెట్టడం అంటే చాలా ఇష్టం. తనకు నేను పెడుతుంటే మా ఇంటికి వచ్చిన ముత్తైదులకి తనే బొట్టు పెడతా అని ముందు ముందుకు వస్తుంది. తన కాళ్ళకు పసుపు పెడుతుంటే ఎంత హ్యాపీగా ఉందో చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది కదా. ఇక్కడ వాళ్ళ అక్కను కింద కూర్చోమని చెప్పేసి డ్రెస్ పట్టుకొని లాగుతుంది. ఇప్పుడైతే నేను వాయనం ఇస్తున్నాను. వాయనం ఇస్తుంటే ఏ విధంగా ఆశీర్వదిస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఇంటికి వచ్చిన ముత్తైదులందరికీ నేను పసుపు బొట్టు ఇస్తున్నాను. ఫస్ట్ కూర్చున్న ఆమె అక్క, సెకండ్ మా యారాలు, థర్డ్ నా క్లోజ్ ఫ్రెండ్. మా పాప చిన్న కన్నె ముత్తైదు అయితే మా ఫ్రెండ్ పెద్ద కన్నె ముత్తైదు. అలాగే ఇక్కడ థర్డ్ కూర్చున్నామే మా ఫ్రెండ్, తను చాలా హెల్ప్ చేసిందండి. రియల్ తను లేకపోతే నాకు ఇంకా ఇబ్బంది అవుతుండేనేమో, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, అందుకనే తను డెకరేషన్ మొత్తం తనే చూసుకుంది, మిగతా పనులన్నీ నేను చూసుకున్నాను. మా ఇంటి పక్కనే ఉంటుంది, అందువల్ల తను నాకు చాలా హెల్ప్ చేయగలిగింది. నేను ఆ రోజు డే మొత్తం ఎంత హ్యాపీగా ఉండేనో నేను మాటల్లో చెప్పలేను, ఎందుకంటే నాకు ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి చాలా భయమైంది, ఎలా చేస్తాను ఏందనేది టెన్షన్ ఉండే. కానీ అమ్మవారి దయ వల్ల అంతా మంచి జరిగింది. నిజమండి, ఆ రోజు ఎందుకో తెలియదు కానీ డే మొత్తం చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజు నేను లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేను. ఎంత అలసిపోయినా కానీ ఇంత అలసట కూడా అనిపించలేదు. ఆ రోజు డే మొత్తం చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎంత పిల్లలు అల్లరి చేస్తున్నా కానీ నేను నిమగ్నమైపోయాను. రియల్ చెప్పాలంటే రియల్ అమ్మవారే దిగొచ్చినట్టు అనిపించిందండి. అమ్మవారికి ఎంత చేసినా తక్కువేమో అనిపించింది. మరీ మరీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much.
ఇక్కడైతే మా అక్క వాళ్ళు ఏమేమో మాట్లాడుకుంటే చాలా నవ్వుకుంటున్నారు. అందరం చాలా హ్యాపీగా ఉండే. వీళ్ళందరికీ పసుపు పెట్టేటప్పుడే మా ఇంటర్మీడియట్ క్లోజ్ ఫ్రెండ్ వచ్చింది. తనకు కూడా పసుబొట్టు ఇస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.